అందరికీ నమస్కారం. స్వరాగ కోకిల వీడియోస్కి స్వాగతం అండి. చాలామంది మొక్కలను పెంచాలి అనుకునేవారు, అందులో కొత్త వారైతే ముందుగా వారికి వచ్చే ఆలోచన, అందమైన కుండీకి ఎందుకు మనం కిందన రంధ్రం పెట్టుకోవాలి అడుగు భాగంలోనే. ఎందుకంటే కుండీని కొనేటప్పుడు బోల్డ్ అని డబ్బులు పెట్టుకుంటారండి. తర్వాత ఎవరైనా తయారు చేసుకున్నా ప్రత్యేకించి మరి ఇంత అందంగా తయారు చేసుకున్న దానికి అడుగు భాగంలో ఈ కన్నం రంధ్రం ఎందుకు అని ఆలోచిస్తుంటారు. అయితే నేను ఈ వీడియో ద్వారా ఆ యొక్క సందేహాన్ని మీకే కాదండి, మొక్కలను పెంచాలనే ఆలోచన నాకు మొదట్లో వచ్చినప్పుడు ఆ నేను కూడా అడుగు భాగంలో ఆ కుండీకి రంధ్రం లేకుండానే మొక్కను వేశాను. అది చక్కగా నీళ్లను పీల్చుకుంటూ చక్కగా బ్రతికి ఆరోగ్యంగానే ఉండేది. కానీ ఒక వారం రోజుల తర్వాత అది చనిపోయేది. అయితే ఇది ఎందుకు ఇలా జరుగుతుందని తెలిసిన తర్వాత, మరి అప్పట్లో నాకు తెలిసేది కాదు, మొక్కలను పెంచాలనే కుతూహలంతో నేను చేసే ఆ ప్రయత్నంలో ఇలా అడుగు భాగంలో అంటే ఆ కుండీ అందంగా ఉంది కదా అని చెప్పేసి ఆ ఆనందంలోనే ఉండేవాడిని. కానీ దానికి కిందన అడుగు భాగంలో ఆ రంధ్రం పెట్టే పెట్టాలన్న ఉద్దేశం నాకు లేదు. అయితే నేను ఇటువంటి సందేహాలతో ఉన్నటువంటి వారికి చక్కగా మీ ముందుకు ఈ వీడియోని ఎందుకు తీసుకొస్తున్నానంటే, ప్రతి ఒక్క విషయంలో కూడా వెతుకులాట అనేది కొనసాగుతూ ఉంటుంది. ఆ ప్రతి చూసేవారు, ఆహా దీనికి ఎందుకు అలా కన్నం పెడుతున్నారు, కన్నం సరే, మరి పెట్టిన కన్నం మీద మళ్ళీ రాయి ఎందుకు పెడతారు అని ఆ యూట్యూబ్లో వీడియోలు చూస్తున్నవారు లేదా ఎవరి ద్వారా తెలుసుకున్నవారు ఎందుకు అలా చేయాలని అనుకుంటారు. దాని యొక్క ఇతివృత్తాన్ని అంటే వివరంగా మీకు వివరించాలనే ఈ వీడియోని మీ ముందుకు తీసుకొస్తున్నాను. అయితే కొత్తగా మొక్కలను పెంచే వారికి ఇది ఎంతైనా ఉపయోగపడుతుంది అనేదే నా ఉద్దేశం అండి. మొక్కకు మనము కుండీకి అడుగు భాగంలో రంధ్రం పెట్టడం ద్వారా మొక్కకు మనము నీళ్లు పోసినప్పుడు వేర్లు, మొక్క యొక్క వేర్లు ఆ నీటి ద్వారా చక్కగా దానికి కావలసినటువంటి పోషకాలను అది మొక్కకు అందిస్తూ మిగతా దానిని కిందకు విదిలిస్తుందండి. భగవంతుడు మనకు కూడా, మనుషులకు కూడా తొమ్మిది రంధ్రాలను ఉంచాడు. ఆ నవరంధ్రాల ద్వారా మన అవసరాలంటే ఒక కొన్ని రంధ్రాల ద్వారా అంటే గాలిని పీల్చుకోవడం, కడుపులో ఉన్న వ్యర్థాన్ని బయటికి పంపించడం, ఇలా రకరకాలుగా మనకి మనిషికి నవరంధ్రాలను ఏర్పాటు చేసిన దేవుడు మొక్కకు కూడా ఉదాహరణ అంటే మీకు చూసారా, మనిషికి మొక్కకి అంటే మనుగడికి చాలా దగ్గర పోలుకుందండి. ఈ రంధ్రం అనేది చాలా ఇంపార్టెంట్. మన రంధ్రాలు మూసుకుపోతే మన జీవితం ఆగిపోతుంది. అలాగే మొక్కకు కిందన అడుగు భాగంలో మనం రంధ్రాన్ని కానీ మూసివేసినట్లయితే అది వ్యర్థంగా అంటే తీసుకున్న నీటిని తీసుకున్న తర్వాత విదిలించే నీటిని విదిలించడానికి మార్గం లేకపోతే మనం ఎలా అయితే ఉక్కిరి బిక్కిరి అయి మంచం పాలై చనిపోతామో మొక్కలు కూడా అలాగే చనిపోతాయండి. కాబట్టి అడుగు భాగంలో రంధ్రం ఉండాలి. అయితే రాయి ఎందుకు పెట్టాలి, ఈ రాయి ఎందుకు పెట్టాలి అని మీరు సందేహాన్ని ఒక్క మాటలో చెప్పాలంటే మనకి చాప కింద నీరులా అంటారు. అంటే ఒక పెద్ద మీరు ఒక చెరువులో గట్ల వెళ్ళారనుకోండి, ఒక రాయి ఉంటుంది, ఆ రాయి కింద బల్లగా ఉంటుంది, దాని కింద నుంచి నీరు చల్లగా వెళ్ళిపోతుంది అనమాట హాయిగా. అలాగే ఈ మొక్కకు వేసిన నీరు పీల్చుకోగా మనకి రాయి పెట్టలేదనుకోండి, మనం వేసే మట్టితో పాటు ఆ నీరు కూడా కిందకు జారిపోతూ ఉంటుందన్నమాట. అలా కాకుండా అది కొంచెం కొంచెంగా విదిలించిన ఆ నీటిని ఈ రాయి అడ్డు పెట్టడం ద్వారా ఆ సందులో నుంచి ఒక కొద్ది కొద్దిగా నీటిని బయటికి విడిచిపెడుతుంది. అది తిన్నగా అంటే తీసుకోగా విదిలించవలసిన నీటిని బయటికి విడిచిపెడుతుంది. అందువలనే మనం ఎటువంటి అందమైన కుండీకైనా, ఎంత డబ్బులు పెట్టుకున్న కుండీకైనా అడుగు భాగంలో రంధ్రం విశాలంగా ఉండాలి, దానిపైన రాయి అనేది పెట్టుకోవాలి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. మీ సహృదయంతో సబ్స్క్రైబ్ చేసి స్వరాగ కోకిల వీడియోస్ను ముందుకు నడిపించండి.